హలో ఫ్రెండ్స్, ఇవాళ మనం చేయబోయే స్నాక్స్ పెసరపప్పు స్టిక్స్. ఇంట్లోనే ఈజీగా చాలా ఇంట్లో ఉన్న వాటితో చేసుకునే స్నాక్స్. దీనికి కావాల్సింది ఒక ప్లేట్ తీసుకొని ఒక కప్పు వరిపిండి, దీనిలోకి ఒక హాఫ్ స్పూన్ కారము, హాఫ్ స్పూన్ సాల్ట్. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లో ఉన్న వాటితో. దీనిలో మనం అలా ఏది వేయడం లేదు. ఉప్పు కారం వేసామా, వేసినాక తర్వాత దీనిలోకి ఒక హాఫ్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ ధనియాలు వేసుకున్నాక ఒక స్పూను ఈ నూనె వేసుకోవాలి. నూనె వేసుకొని ఒకసారి పొడి పిండిని అనేది కలుపుకోవాలి. దాన్ని మనం ఈ పిండిని అనేది ఉప్పడం లేదు, ఏం చేయడం లేదు, ఉట్టే ఖాళీ వాటర్తో తడుపుకునే చేసుకుంటున్నాం. ఒకసారి పొడి పిండిని బాగా కలుపుకున్న తర్వాత దీనిలో కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మనము చెకోడీలకు ఏ విధంగా కలుపుకుంటామో పిండి ఆ విధంగానే బాగా కలుపుకోవాలి. మంచిగా పిండిని అనేది ప్రెస్ చేస్తూ కలిపితే మనకు పెసరపప్పు స్టిక్స్ అనేవి చాలా బాగా వస్తుంది. దీనికి కావాల్సిన పెసరపప్పు ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి మనకు జాలిలోకి వడబోసుకొని వాటర్ లేకుండా చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ముందే పెట్టుకోవాలి. నేను ముందే పెట్టుకున్నా, రెడీ చేసుకొని పెట్టుకున్నాను. ఇట్లా మనం పిండి ముద్ద ఇట్లా మంచిగా సాఫ్ట్గా అయ్యే వరకు కలుపుకోవాలి. ఇట్లా ఎంత సాఫ్ట్గా అయిపోయింది. ప్రెస్ చేస్తూ కలిపితే ఇట్లా పిండి అనేది సాఫ్ట్ అవుతుంది. దీనిపైన కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత మళ్ళీ మంచిగా బాగా ప్రెస్ చేస్తూ సాఫ్ట్గా కలుపుకోవాలి. ఎంత మెత్తగా కలుపుకొని మంచిగా సాఫ్ట్గా కలుపుకుంటే మనకు స్టిక్స్ అనేది చాలా బాగా వస్తాయి. ఇలా కలుపుకున్న తర్వాత పక్కకు పెట్టుకున్న తర్వాత మనం చపాతీ పీటను తీసుకోవాలి. తీసుకుని మనం కొంచెం పిండిని తీసుకొని ఇట్లా మనము షేగోలలాగా కొంచెం పిండిని తాల్చుకున్న తర్వాత దానిపైన మనం ముందుగా ఇప్పుడు ఆరబెట్టుకున్నాం కదా పెసరపప్పు, నానబెట్టుకొని ఆరబెట్టుకున్న పెసరపప్పును ఇట్లా మొత్తము దానికి పట్టియాలి. స్టిక్స్ అనేది పట్టేయాలి. ఇప్పుడు మంచిగా ఇట్లా పట్టి ఈ విధంగా పట్టేయాలి. మొత్తం పప్పు అనేది పట్టేయాలి. ఈ విధంగా చేసుకోవచ్చు. ఇంకా సెకండ్ ట్రిప్స్ ఏంటంటే మనం కొంచెము పిండి మనము కొంచెం చేతిలోకి పిండి తీసుకొని ఇట్లా చేతిలోకి తాల్చుకోవచ్చు. ఇంకొక టిప్స్ తర్వాత కొంచెం పిండి మనం అరచేతుల్లోనే వేసుకొని ఇట్లా అరచేతిలోనే తాల్చుకుని చాలా ఈజీగా వస్తుంది. ఇప్పుడు దాని పీట పైన తాళవకున్నా సరే. ఇంకొకటి ఇట్లా పిండి అనేది మనము పెసరపప్పు అన్నది ఇట్లా పిండి అన్నది దాన్ని కొంచెం పిండి తీసుకొని పట్టించి చేతిలోనే తాల్చుకోవచ్చు. నాలుగు విధాలుగా చేసుకోవచ్చు. ఇట్లా చాలా ఈజీగా చాలా ట్రిప్స్ నాలుగు విధాలుగా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం చపాతీ పీట పైన చేసుకునే అవసరం లేదు. అరచేతి మీద కొంచెము తీసుకొని కూడా చేసుకోవచ్చు. టీపేకి సరిపడా ఆయిల్ పెట్టి మనం తయారు చేసుకున్న స్టిక్స్ అనేది ఆయిల్లోని వేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా గోలించుకోవాలి. మనకు ఇట్లా కలర్ రాగానే ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మనకు పెసరపప్పు స్టిక్స్ అనేది రెడీ అయిపోయినాయి. ఈ విధంగానే మళ్ళీ ఇంకో ట్రిప్ వేసుకొని అన్నీ మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు గోలించుకోవాలి. మనం పప్పు అనేది మంచిగా గోలాలి. గోలితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకే రకంగా చేసుకునే వాళ్ళు ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటే ఎవరైనా పిల్లల కాంచి పెద్దలు అందరు చాలా ఇష్టంతో తింటారు. మనకు స్నాక్స్ అనేది రెడీ అయిపోయింది. మనం స్నాక్స్ అనేది ఒకసారి ఒకటి తీసుకొని కట్ చూస్తే ఇట్లా మంచిగా చిటపటమని సౌండ్ వస్తుంది. చిటపటమని సౌండ్ వస్తుందంటే మనకి కనీసం ఒక వారం 10 రోజులు నిల్వ ఉంటుంది. చాలా ఈజీగా చేసుకునే రెసిపీ. ఓకేనా? మీరు ఒకసారి ట్రై చేస్తుంది. Bye friends.